Hello friends, welcome back to our channel. మరి ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి మన బీరకాయ శనగపప్పు కర్రీ అండి. సో మరి హెల్దీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మరి ఇందులో మనం శనగపప్పు యూజ్ చేస్తున్నాం కాబట్టి శనగపప్పు వల్ల మనకి మంచి ప్రోటీన్ అనేది వస్తుంది. అలాగే బీరకాయ తీసుకోవడం వల్ల ఫైబర్ కూడా ఉంటుంది కదా. సో మంచి హెల్దీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. సో ఫస్ట్ టైం ఈ కాంబినేషన్ మీరు చూస్తున్నట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ ఒక టూ టు త్రీ స్పూన్స్ శనగపప్పు అనేది ఈ విధంగా వాష్ చేసి నానబెట్టి అయితే వన్ అవర్ పెట్టుకోవాలండి. అలాగే ఒక అర కేజీ బీరకాయలు పొట్టు తీసి ఈ విధంగా ఫైన్గా చాప్ చేసి అయితే పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా రెడీ చేసి అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి మనం ఒక పాన్ అనేది పెట్టుకొని ఒక two to three spoons oil అనేది అడ్జస్ట్ చేసుకోండి. మీరు ఆయిల్ తగ్గట్టు వేసుకోండి. మరి కొంచెం ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ఆవాలు, జీలకర్ర అనేవి పోపులు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే కొంచెం ఆవాలు జీలకర్ర మనకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా శనగపప్పు, ఆ నీరు అనేవి వడపోసేసి ఈ శనగపప్పు మాత్రం వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మనం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుంటే త్వరగా కుక్ అయిపోతుంది. అలాగే ఇక్కడ కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను. మరి ఇక్కడ చూస్తున్నారు కదండి, కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. మరి ఇందులోకి రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా ఒకసారి వేసి ఈ కర్రీ అనేది మనం మంచిగా సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. సో అసలు వాటర్ అనేది వేయకుండా ఈ కర్రీ మంచిగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఫస్ట్ టైం ఈ వంట రాని వాళ్ళు కూడా, బిగినర్స్ కూడా కూడా చాలా మంచిగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మన ఛానల్లో చాలా సింపుల్గా చేసుకునే రెసిపీస్ ఉంటాయి. మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టిన తర్వాత ఈ విధంగా వాటర్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో అల్లం వెల్లుల్లి కొంచెం దంచి ఈ విధంగా కచ్చపచ్చగా వేసుకోండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి తప్పకుండా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మరొకసారి నేను మిక్స్ చేసి మళ్ళీ సిమ్లో పెట్టి అయితే నేను కొంచెం మగ్గించుకుంటున్నాను. అస్సలు వాటర్ అయితే వేయవసరం లేదండి. ఇక్కడ చూస్తున్నట్టయితే నేను కారానికి రుచికి తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకుంటున్నానండి. నేను తీసుకునేది మసాలా కారం, సో ఇంకా ఎక్స్ట్రా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఆవాలు, జీలకర్ర, ధనియాలు అన్నీ మనకి కారంలో అయితే ఇంక్లూడ్ అవుతాయి. సో కారం రెసిపీ కావాలంటే నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, ఒక్కసారి చూడండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా మనం ఈ విధంగా లాస్ట్ స్టేజ్లో కొంచెం కొత్తిమీర అనేది కట్ చేసి వేసుకోవాలి. మరి ఇక్కడ ఆయిల్ అనేది మనకి రిలీజ్ అయింది కదా, సో కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టేనండి. మరి ఫైనల్గా ఒక్కసారి కొత్తిమీర వేసి ఉప్పు అది సరిపోతే చూసి అడ్జస్ట్ చేసుకోండి. సో అంతే అండి. లంచ్లోకి మనకి టిఫిన్స్లోకైనా చపాతీస్ చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ కాంబినేషన్ వచ్చేసి. మరి మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే like and like share and comment కూడా చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోలో మళ్ళీ మీ ముందుంటానండి. Thank you for watching.